మొదటిసారి నాకు అనాథన్న ఫీలింగ్ కలిగింది. నా పిల్లలతో నేను రోడ్డు మీద కూర్చున్నప్పుడు చాలా ఇబ్బంది అయింది నాకు. చాలా అది పరిస్థితి అసలు మనం అనుకోము, అది కల్లో కూడా ఊహించము అట్లాంటి పరిస్థితి. నేను పిల్లల్ని పట్టుకొని కూర్చున్నప్పుడు చాలా అసలు మనసు చచ్చిపోయిందనమాట. నాకు అసలు ఏం చెప్పాలన్నా కూడా ఏం అర్థమవుతలేదు. అంటే ఏదో సాడ్గా అని కాదు, మనసులో చాలా బాధ అయింది నాకు. పిల్లలు నాకు ఇద్దరు పక్కన కూర్చున్నా కానీ నాకు అంటే అనాథన్న ఫీలింగ్ నాకు వచ్చేసింది. నాకు ఏం మాట్లాడాలో కూడా మాట వస్తలేదు.